ఏమిరా బాలి, ఏం చేస్తున్నా?
ఏం లేదన్నా, బరువు తగ్గాలని చాలా ప్రయత్నాలు చేశా, కానీ ఎన్ని ప్లాన్ చేస్తున్నా కూడా నాకేం అర్థం కావట్లేదు.
అదేనా నీ ప్రాబ్లం? అయితే ఒకటి చెప్తాను, అది ఫాలో అవ్వు. బిఎంఆర్ తెలుసా?
తెలీదండి.
ముందు అది తెలుసుకో.
ఇది ఎలా తెలుసుకోవాలన్నా? సింపుల్, చెప్పు చెప్పు.
కంగారు ఎక్కువ వీడికి.
మనం గూగుల్ ఓపెన్ చేసుకోవాలి. సో గూగుల్ ఓపెన్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా బిఎంఆర్ క్యాలిక్యులేటర్ అని క్లిక్ చేస్తే మనకి ఫస్ట్ ఆప్షన్ వస్తుంది. సో ఫస్ట్ ఆప్షన్ ఏదైతే ఉందో బిఎంఆర్ క్యాలిక్యులేటర్ అని ఉంది, దాన్ని మనం క్లిక్ చేసుకోవాలి. ఈ బిఎంఆర్ క్యాలిక్యులేటర్లో మన వయసు ఎంత, ఫస్ట్ ఇక్కడ U S units, metric units, other units అని ఉంది. మనం మెట్రిక్ యూనిట్స్ మీద పెట్టుకోవాలి. ఇక్కడ మనకి ఏజ్ వచ్చేసి ట్వంటీ సిక్స్. సో ఇప్పుడు నాది ఒకసారి ప్లాన్ చేద్దాం. నా ఏజ్ ట్వంటీ సిక్స్ అండ్ నా హైట్ వచ్చేసి one seventy five centimetres. So మీ హైట్ అనేది సెంటీమీటర్స్లో ఉండాలి. నా వెయిట్ వచ్చేసి seventy five kgs. So that's it. So seventy five kgs ఏదైతే ఉందో మనం అది చెక్ చేసుకున్నాం. అలాగే డైరెక్ట్గా క్యాలిక్యులేటర్ మీద క్లిక్ చేస్తే ఇప్పుడు నా బిఎంఆర్ అప్రాక్సిమేట్లీ, ఇది ఎగ్జాక్ట్ అనేది నేను చెప్పకూడదు, బట్ అప్రాక్సిమేట్లీ మనం దీన్ని పరిగణనలో తీసుకోవచ్చు. Okay, seventeen hundred nineteen calories అనేవి పర్ డే నేను తీసుకోవాలి. If in case ఇప్పుడు ఈ మనకి ఈ ఫార్ములా అనేది కొద్దిగా మీకు అర్థం కాలేదు అనుకుంటే ఇది కొద్దిగా డిఫికల్ట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్ది మిఫ్లిన్ ఈక్వేషన్ అని ఉంది చూసారా. సో బిఎంఆర్, వెయిట్, హైట్, అలాగే ఏజ్. ప్లస్ ఫైవ్ అయితే మే male category, minus one sixty one అయితే ఫీమేల్ కేటగిరీ. అలా మనం ప్లాన్ చేసుకోవాలి. ఇలా ఇది ఓన్లీ అడల్ట్స్కి, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. అలాగే మనం దీంతో పాటు ఫ్యాట్ కూడా మనం తెలుసుకోవచ్చు. సో ఇక్కడ మీకు సెట్టింగ్స్లోకి వెళ్తే ఇక్కడ బాడీ ఫ్యాట్ అని ఉంటుంది. సో ట్వంటీ పర్సెంటేజ్ ఉంది కదా. సో ఇక్కడ మీరు క్లిక్ చేయండి. ఇక్కడ మీ హైట్ ఎంత, అలాగే మీ వెయిట్ ఎంత, ఓకే మీ ఏజ్ ఎంత, ఇవన్నీ పెట్టిన తర్వాత మీ నెక్, మీ మెడ భాగం ఏదైతే ఉందో అది ఎన్ని సెంటీమీటర్లు, మీ విస్ట్ ఎన్ని సెంటీమీటర్లు అనేది ప్లాన్ చేసి ఇక్కడ మీరు పెట్టగలిగితే క్యాలిక్యులేట్ చేస్తే అప్రాక్సిమేట్లీ మీ ఓవరాల్ ఫ్యాట్ అనేది ఎంత ఉందనేది ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. సో చూడొచ్చు. సో బాడీ ఫ్యాట్ ఎంత ఉంది, సో బాడీ కేటగిరీ ఫిట్నెస్లో ఉందా లేకపోతే ఏంటి అనేది మొత్తం చూపిస్తుంది అనమాట. సో ఇలా మనం ఈ బాడీ ఫ్యాట్ అనేది కూడా క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు. సో చాలామంది ఎక్కువగా కరాడా స్కానర్ ఎక్కువ వాడుతూ ఉంటారు. సో కరాడా స్కానర్లో మొత్తం ఓవరాల్గా వస్తాయి అనమాట. సో అలా లేదు అనుకుంటే ఇలా అయినా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. అయితే ఇది ఎగ్జాక్ట్ వాల్యూ అనేది చెప్పడానికి అవకాశం ఉండదు. సో అప్రాక్సిమేట్లీ మనం చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఇంక మనకు కండలు వచ్చేసినట్టే అన్న, కంగారు ఎక్కువ వీడికి. ఇంతకీ మీ బిఎంఆర్ ఎంత కింద కామెంట్ రూపంలో చెప్పండి. బిఎంఆర్ తెలియకపోతే లింక్ ఉంది, మీ బిఎంఆర్ క్యాలిక్యులేట్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. Thank you so much. జై హింద్.